Hi hello welcome back to our channel. Today recipe వచ్చేసి తోటకూర కర్రీ అండి. చూడండి ఎంత ఫ్రెష్ తోటకూరను. నేనైతే ఒక ఐదు కట్టలు అయితే తీసుకున్నాను. ఆకుకూరలు అనేవి హెల్త్కి చాలా మంచిదండి. ఇలా కట్ చేసుకొనేసి సాల్ట్ వేసేసి కడిగేసి పక్కన పెట్టేయండి. ఒక గిన్నె పెట్టేసి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసి ఒక చిన్న సైజ్ ఆనియను, ఒక ఐదు పచ్చిమిరపకాయలు వేసేయండి. కాసేపు మగ్గాక తోటకూరనైతే అందులో వేసేయండి. తోటకూర అయితే హెల్త్కి చాలా మంచిదండి, కంటికి కూడా మంచిది. తోటకూరని ఒక వారానికి ఒకసారైనా ఖచ్చితంగా తినడానికైతే ట్రై చేయండి. ఇలా తోటకూరని వేసేసి ఒక ప్లేట్ పెట్టేసి లో ఫ్లేమ్లో ఉంచేసి పక్కన పెట్టేయండి. ఒక ఫైవ్ మినిట్స్కి గరిటెతో తిప్పేయండి. ఒక చిన్న సైజ్ టమాటానైతే కట్ చేసేసి పక్కన పెట్టేశాను. చూడండి, ఇప్పుడు తోటకూర అంతా ఒక సైడ్ చేసేసి టమ్ టొమాటోని యాడ్ చేసేసాను. దాని మీద కొద్దిగా సాల్ట్ అయితే వేసేస్తున్నాను. సాల్ట్ టొమాటో మీద ఎందుకు అని అంటే టొమాటోలు ఈజీగా కుక్ అయిపోతాయండి. సో దానివల్ల అయితే నేను టొమాటోల మీద సాల్ట్ అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మీదైతే తోటకూర వేసేస్తున్నాను, ఇంకా ఈజీగా కుక్ అయిపోతాయి. సో అలా పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే వదిలేస్తున్నాను. ఇప్పుడు నేను చూపించబోయేదైతే కారం ముద్ద అండి. పచ్చి కారంను వెల్లుల్లి ముద్దలాగా చేసుకున్నాను. అంతే సింపుల్ అండి. అయిపోతుంది అన్నప్పుడైతే వేసేసి కలుపుకోవడమే. చాలా సింపుల్గా తోటకూర కర్రీ అయిపోయింది.